Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆగస్టు పదహారవ తారీఖున వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఈ వ్రతాన్ని ఎలా చేయాలి, అలాగే ఈ వ్రత నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అష్టలక్ష్మిలో ఒకరైన లక్ష్మీదేవికి శ్రావణ మాసం అంటే ఎంతో ప్రీతికరమైనది. అందుకే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. అలాగే వరలక్ష్మి వ్రతం అనేది ఎంతో మంగళకరమైన వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షములు కలిగి అష్టైశ్వర్యాలను పొందుతారు. అలాగే సకల శుభాలు కలుగుతాయి. అంతేకాకుండా స్త్రీలు దీర్ఘ సుమంగళిగా కలకాలం ఉండేటందుకు వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించాలి. అలాగే వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి ముందు శుక్రవారం చేసుకోవాలని మన పురాణాలలో చెప్పబడింది. ఒకవేళ ఈ శుక్రవారం కుదరకపోతే మిగతా మూడు శుక్రవారాల్లో ఏదో ఒక శుక్రవారం ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. అంతేకాకుండా శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలలో లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం ద్వారా మీరు చేసిన పాపాలన్నీ తొలగిపోయి మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఈ వ్రతాన్ని చేసే రోజు ఉదయాన్నే నిద్రలేచి తలకు స్నానం చేసి మీ ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఆ తర్వాత మీ ఇంటిలో ఒక చోట పీఠాన్ని ఏర్పరచుకుని దాని మీద అష్టతలల పద్మ ముగ్గును వేసుకోవాలి. దాని మీద పసుపు కుంకుమ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత దానిపై ఒక వస్త్రాన్ని వేసి అమ్మవారి ఫోటోను పెట్టుకోవాలి. ఆ తర్వాత అమ్మవారి ఫోటోకి గంధం రాసి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. అలాగే ఒక పూలమాలను కూడా అమ్మవారి ఫోటోకు అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఆ పీఠం మీద అమ్మవారి విగ్రహం పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర విగ్రహం లేకపోతే ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే కలశాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలంటే ముందుగా మీరు ఒక పళ్ళాన్ని తీసుకొని అందులో మూడు పిడికెల బియ్యాన్ని వేసుకోవాలి. దాని మీద ఒక రాగి చెంబు పెట్టి అందులో నీళ్లు పోసుకొని ఆ నీటిలో మంగళకరమైన వస్తువులను వేసుకోవాలి. ఆ తర్వాత దాని మీద ఒక టెంకాయను పెట్టి దానిని ఒక జాకెట్ ముక్కతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఆ కలశానికి పసుపు, కుంకుమ, గంధం, బొట్లు పెట్టి పూలతో అలాగే మీ దగ్గర ఉన్న బంగారు నగలతో అలంకరించిన తర్వాత మీరు తెచ్చుకున్న గాజులు ఆ కలశానికి వేయాలి. అలా కాకుండా మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే మీరు ఏర్పాటు చేసుకున్న అమ్మవారి విగ్రహానికి కొత్త చీరను కట్టి ఆ విగ్రహానికి పూలతో అలాగే బంగారు నగలతో అలంకరించాలి. ఆ ప్రతిమను కూడా పూజ చేసుకోవచ్చు. అలాగే వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఒక తోరం అయితే మీరు సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తోరాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే తొమ్మిది పోగుల దారాన్ని తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత మీరు ఆ తోరణానికి తొమ్మిది ముడులు వేసుకోవాలి. అంటే ఒక్కొక్క ముడి దగ్గర ఒక్కొక్క పుష్పాన్ని పెట్టుకొని మీరు ఆ తోరాన్ని తయారు చేసుకోవాలి. మీరు తయారు చేసుకున్న తోరాన్ని కలసం దగ్గర పెట్టుకోవాలి. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి వాయనాన్ని ఇస్తారు. అది ఎలాగంటే ఒక పళ్ళెంలో ఒక కొత్త చీరను, జాకెట్ ముక్కను పెట్టి దాని మీద తమలపాకులు, అరటిపళ్ళు, వక్కలు, చిల్లర డబ్బులు, పూలు, శనగలు, గాజులు ఇలా ఏవైతే మీరు అమ్మవారికి సమర్పించాలనుకుంటున్నారో వాటన్నిటిని ఆ పళ్ళెంలో పెట్టుకొని దాన్ని అమ్మవారి దగ్గర ఉంచాలి. అలాగే మీరు ఈ వ్రతం చేసిన రోజు ముత్తైదువులకు వాయనం ఇస్తారు. దానిలో కూడా మీకు తోచినంతలో ఒక జాకెట్ ముక్క, గాజులు, పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, శనగలు పెట్టి ఇవ్వచ్చు. ఈ వాయనాన్ని కూడా మీరు అమ్మవారి పూజ దగ్గర పెట్టుకోవాలి. అలాగే ముందుగా మీరు పసుపుతో చేసిన గణపతికి షోడశోపచారాలతో పూజ చేసుకోవాలి. గణపతికి పూజ చేయడం పూర్తయిన తర్వాత మంగళహారతి ఇచ్చి పసుపు గణపతిని మూడు సార్లు కదపాలి. అలాగే గణపతి పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి షోడోపచారాలతో పూజ చేసుకోవాలి. ఒకవేళ వారికి పూజ చేయడం తెలియని వారు షాపుల్లో వరలక్ష్మి వ్రతం బుక్ ఉంటుంది. ఆ బుక్ను కొనుక్కొని దానిలో చెప్పినట్టుగా మీరు అమ్మవారిని కలశానికి పూజ చేసుకోవాలి. అలాగే కలశ పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి ధూపదీపాలతో నైవేద్యాన్ని సమర్పించాలి. ఆ తర్వాత మనం తోరగ్రంథి పూజ చేసుకోవాలి. అలాగే మీరు ఈ పూజకు తోరాలు మూడు చేసుకోవాలి. ఎందుకంటే అందులో ఒకటి అమ్మవారికి సమర్పించాలి, మరొకటి మీరు కట్టుకోవాలి. అలాగే మూడవది మీరు ఎవరికైతే వాయనాన్ని ఇస్తారో వారికి ఆ మూడవ తోరాన్ని ఇవ్వాలి. అలాగే తోరగ్రంథి పూజ పూర్తయిన తర్వాత అందులో ఒక తోరాన్ని తీసుకొని మీరు మీ చేతికి కట్టుకోవాలి. అలాగే ఆ తర్వాత మీరు అమ్మవారికి వాయనాన్ని ఇవ్వాలి. అదే ఇచ్చేటప్పుడు ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుకుంటున్న అమ్మ వాయనం అని అనాలి. అలాగే ఆ తర్వాత మీ చేతిలోకి కొన్ని అక్షింతలు తీసుకొని వరలక్ష్మీదేవి వ్రత కథను చదువుకోవాలి. కథ పూర్తయిన తర్వాత మీ చేతిలో ఉన్న కొన్ని అక్షింతలను అమ్మవారి దగ్గర వేసి కొన్ని మీ తల మీద వేసుకోవాలి. చివరిగా పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి మంగళహారతి ఇవ్వాలి. అలాగే అమ్మవారికి పూజ చేయడం పూర్తయిన తర్వాత ఒక ముత్తైదువుని పిలిచి ఈ వాయనాన్ని ఆవిడకి ఇచ్చి ఆవిడ ఆశీర్వాదాలు తీసుకోవాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.